నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి శ్రవణం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటి, ఆ మహానుభావుడు ఉపనిషత్తులు, ముఖ్యంగా శంకరాచార్య గారు రా భాష్యం రాసినటువంటి పది ఉపనిషత్తులు, ఆ తర్వాత వివే యోగ వాసిష్టం, ఈ పుస్తకం ఆ పుస్తకం అని లేదు, అన్నీ అంత మొత్తం జ్ఞానం అంతా గ్రహించి దాన్ని అనుభవానికి తెచ్చుకొని ఆయన మహానుభావుడు జ్ఞానాన్ని ఆ అనుభవంతో జోడించి మనకి చెప్పటం జరిగింది. ఎంత వండర్ఫుల్ పుస్తకం అంటే, అంటే మనకి ఏమైనా సరే ఆధ్యాత్మికంగా సాధన చేసే వాళ్ళందరికీ ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతూ ఉంటాయి. అందులో ఆయన చెప్పింది ఏంటి, పరమాత్మ తత్వం అణువణువు ఉన్నది, రెండు అది మనకి తెలుస్తోంది, ఈ రెండు ఒకటి అనేదే ఆనందం, ఇంతకంటే ఏం లేదు అంటాడు. ఎందుకు ఆనందం లేదు, ఎందుకు అంటే మనం వేరు పరమాత్మ తత్వం వేరు అనేటువంటి భేదభావాన్ని పెంచుకుంటూ పోయినాం కాబట్టి ఎప్పుడైతే భేదం ఉంటుందో భయం ఉంటుంది. ఎందుకు అసలు ఆ భయము వస్తుంది, కోరిక ఉంటుంది. ఇవన్నీ ఏమీ లేదు, అంతా నేనే అనుకున్నప్పుడు ఇంకా కోరికలు తగ్గిపోతాయి, భయము పోతుంది. ఉన్నదంతా పరమాత్మ తత్వం అనేటువంటి దృష్టి కనుక వస్తే ఆనందమే అంటాడు. ఈ తర్వాత ఇక్కడ చెప్పినవి ఏంటి, మొట్టమొదటిది ఏంటో పంచ వివే వివేక పంచకం అని ఫస్ట్ చాప్టర్ చెప్పారు, రెండు జ్ఞాన పంచకం అన్నారు, మూడోదేమో ఆనంద పంచకం అన్నారు. మొట్టమొదటి చెప్పినటువంటి వివేక పంచంలో ఫస్ట్ టాపిక్ ఏం చెప్పారు, తత్వ వివేకం అన్నాడు. తత్వం అంటే ఏంటి, అసలు సత్యం అంటే ఏంటి, సత్యం అంటే ఏంటి, ఉన్నదంతా ఒకటే పరమాత్మ తత్వం, ఏకత్వం. అది అనేకంగా అనేకంగా వ్యాపించింది. ఎక్కడ వ్యాపించింది, మన జ్ఞానంలో వ్యాపించింది. మన జ్ఞానం అంటే ఎవరు, మళ్ళీ అవి మొట్టమొదటిదేమో ఉండడం అనే దాని గురించేమో పంచభూతాలు చెప్పాడు. ఆ వ్యాపించేటువంటి విధానం అంతా కూడా పంచకోశాలు, మన మనస్సు, మన జ్ఞానం, మన ఆలోచన, మన చైతన్యంలో వ్యాపించింది అన్నాడు. అందుకని ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, వివేక ఈ తత్వాన్ని ఎట్లా కనుక్కోవాలి అంటే రెండు లేవు, ద్వైతం లేదు. అంటే ద్వైతం అంటే ఎక్కడో కూర్చొని ఎవరో ఏమో సృష్టి జరగలేదు, ఆ సృష్టి వ్యక్తమైంది, ఆ వ్యక్తం చేసుకున్నది నువ్వేను అని చెప్తూ ఉన్న తర్వాత లాస్ట్లో మహావాక్యం చెప్పారు. మహావాక్యాలంటే ఏంటంటే ఉన్నదంతా ఒకటే, ఉన్నదంతా పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి లేదు అని నాలుగు వాక్యాలు చెప్తూ ఈ ఫస్ట్ టాపిక్ ముగిస్తూ రెండోది వచ్చి దీప పంచకం అన్నారు. దీపం అంటే ఏంటంటే జ్ఞానం. అది నువ్వు జ్ఞానంతో నువ్వు గ్రహించుకోవాలి. ఎక్కడుంది ఆ జ్ఞానం? నీ దగ్గరే ఉన్నది. నీ నీ దగ్గర ఉన్నటువంటి ఆ జ్ఞానం నేను అనేటువంటి ప్రత్యేగాత్మ పరమాత్మ తత్వం, తర్వాత ప్రపంచంగా, తర్వాత నీదిగా కనిపిస్తున్నదంతా నీదేమో మిథ్యాత్మ, ప్రపంచంగా కనిపిస్తున్నదేమో గౌణాత్మ. ఈ ప్రపంచము నీది అంతా కలిపి నేనే అనేటువంటి భావంలో కనుక నువ్వు చూడగలిగేటువంటి దృష్టి మార్చుకున్నావు అంటే ఉన్నదంతా ఆనందమేను. మరి అది ఇప్పుడు నువ్వు ప్రపంచాన్ని ఎట్లా చూడాలి? నిన్ను ఇబ్బంది పడుతున్నటువంటి ప్రపంచాన్ని ఒక నాటకంగా వినోదాత్మకంగా చూస్తూ నీ ద్వారా జరగాల్సిన పను పనులన్నీ కూడా నాది చేస్తున్నది అనేటువంటి నేను స్థితిలో ఉంటూ, నేను అంటే ఏం లేదు జ్ఞాన స్థితిలో ఉంటూ ఉంటే అప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు అన్నట్టు ఇదంతా ఒక నాటకమేనని చెప్తూ, ఉన్నది కాకపోతే ఏంది, ఉన్నదంతా ఒక వెలుగు జ్ఞానం, ఆ పరమాత్మ తత్వం అయితే ఉన్నది అది నువ్వేనని చెప్తూ, అది నీ జ్ఞానంతో నువ్వు వేరు చేసి కనుక్కోవాలి. తొంభై తొమ్మిది విశేషాలే, ఉన్నదంతా ఒకటే ఏకత్వం అని చెప్పి చెప్తూ ఈ టాపిక్ ముగిస్తూ మూడోది నుంచి ఆనంద పంచకం మాట్లాడుకుంటున్నాం. ఆనంద పంచకంలో ఏం మాట్లా సేమే బ్రహ్మానందం, ఆత్మానందం, ఇప్పుడు అద్వైత ఆనందం నాలుగైదు మాట్లాడుకున్నట్టున్నాము. బ్రహ్మానందంలో ఏం చెప్పారు, నువ్వు తగిలించుకున్నవన్నీ తొంభై తొమ్మిది సత్యం అని తగిలించుకున్నావు కాబట్టి దాన్ని తీసి పారేసి బ్రహ్మాకార వృత్తిని అంటే పరమాత్మతత్వ ఆలోచన కనుక పెట్టుకున్నావంటే మనసులో ఎప్పుడు ఒకటే ఆలోచన ఉంటుంది. నువ్వు ఏ దృష్టి చూస్తే నువ్వు ఆ దృష్టి కనపడుతుంది. ఎప్పుడైతే నువ్వు ప్రభ భగవతత్వం దృష్టి పెట్టుకున్నావో అంతా పరమాత్మతత్వమేనని చూడగలుగుతున్నావే నువ్వే, అదే బ్రహ్మానందం. నిన్ను బాధిస్తున్నటువంటి జీవ బాధ, ఈ గౌణ బాధ అంటే ప్రపంచ బాధలు అవన్నీ వెళ్ళిపోతాయి అని చెప్పి బ్రహ్మానందం ముగిస్తూ, ఆత్మానందం కూడా ఏంటి, అన్నిటికీ కారణం నువ్వే. ఆ నువ్వు పోవాలి అంటే ఏంటంటే నీ దృష్టి మార్చుకొని నేను అనే దాంట్లో నిలబడాలి. నేను అంటే ఏంటి, ఆత్మ, ఆత్మ అంటే ఏంటి, జ్ఞానం. ఆ జ్ఞానం ఎవరు, మళ్ళీ నువ్వేనని చెప్తూ అది ముగిస్తూ ఇప్పుడు మనం మాట్లాడుకున్నది అద్వైత ఆనందం. నిన్న మాట్లాడుకున్నాం కదా, అద్వైత ఆనందం అంటే ఏంటి, ఒకటి అంటే రెండు కాదు, రెండు కాదు అంటే ఒకటి అని మళ్ళీ చెప్పడు. ఈరోజు మాట్లాడింది ఏంటి, నివృత్తి అనేటువంటి పదం వాడాడు. ఎక్కడ ఉంది నీ నివృత్తి అనేది? ప్రవృత్తి, నివృత్తి. ప్రవృత్తిని ఆ స్వభావం, నివృత్తి ఏంటి, తీసేసే స్వభావం. నన్ను నేను నన్ను తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ నివృత్తి అనేది ఎక్కడ జరగాలి, మన మనసులో జరగాలి, అంతే కదా. ఇప్పుడు ఏం జరుగుతున్నా, ఏం అనుభవం అయినా, ఏం ఆలోచనలైనా, ఏం తగిలించుకుంటున్నామన్నా శరీరం కాదు తగిలించుకుంటుంది, మనసులో ఉన్నటువంటి మన ఆలోచనలు, మన జ్ఞానము, మన చైతన్యం. అంటే ఏంటి, చైతన్యం నేను అనేటువంటి స్థితిలో కనుక ఆగిపోతే పరమాత్మతత్వం కాదు, నాది అనేటువంటి శరీర భావానికి కనుక కుంచుకొని పోతే మనసు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, ఈ మనసుని వ్యాపింప చేసుకోవాలి. మనసుని వ్యాపింప చేసుకోవాలంటే ఏంటి, మన ఆలోచనలలో ఉదారం పెంచుకోవాలి. ఉదారం పెంచుకోవాలంటే ఎట్లా పెంచుకోగలుగుతావు, మొత్తం పరమాత్మతత్వం అనేటువంటి భావం ఉంటే తప్ప పెంచుకోలేవు. దానికి ఈరోజు ఆయన క్లియర్ చేసిన డౌట్స్ ఏంటంటే, మరి ఇప్పుడు నేను ఇంత ధ్యానం చేస్తున్నాను, ఇంత పుస్తకాలు చదువుతున్నాను, ఇంత జ్ఞానం ఉంది, మరి ఇప్పుడు నాకు ప్రపంచం కనపడకూడదు కదా, ప్రపంచం లేదు కదా, ఉన్నదంతా పరమాత్మతత్వం అనేటువంటి స్థితిలో నేను లయం అవ్వాలి కదా అని అడుగుతాడు. అది అది కరెక్ట్ కాదయ్యా, అది అబద్ధము. ప్రపంచం లయం అయ్యేటువంటి పరిస్థితి అనేది లేదు. ప్రపంచ సృష్టి కూడా ఎవరు సృష్టించారు, జీవ సృష్టి, ప్రపంచ సృష్టి అంతా కూడా జరిగిందంతా పరమాత్మ తత్వంలో నుంచే వ్యక్తమైంది కదా. అంటే నువ్వు పరమాత్మ తత్వమే, ప్రపంచం పరమాత్మ తత్వమే, ఈ నాది పరమాత్మ తత్వం అనేటువంటి దృష్టి పెట్టుకోవటం తప్ప ఈ ప్రపంచం నువ్వు పుట్టి నువ్వు పోయేంత వరకు ఇది పోయే క్వశ్చనే లేదు, ఇది ఉంటుంది. కాకపోతే ఏంటి, దీనికి నువ్వేం చేయాలి, ఇది చూస్తున్నదంతా ఎవరు, ఒక సాక్షి చూస్తుంది అంతే కదా. సాక్షి ఏంటి మళ్ళీ, సాక్షి అంటే మాట్లాడదు, చూడదు, పెరగదు, ఏమీ లేదు, మార్పులు ఉండవు. కానీ ఆ సాక్షితత్వం అంటే ఏంటి, లోపల ఇదంతా ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక నేను అనేటువంటి ఒక భావం ఉంది కదా, ఆ సాక్షితత్వంగా చూస్తున్నది ఎవరు? మళ్ళీ లోపల ఉన్నటువంటి నేనేను. కానీ ఇప్పుడు నువ్వు చూస్తున్నది దేని ద్వారా చూస్తున్నావు? నువ్వు చిన్న మనసు ద్వారా చూస్తున్నావు. అలా కాకుండా నేను ప్రత్యేగాత్మ అనేటువంటి ఒక సాక్షి ఉన్నదనేటువంటి భావం గ్రహించితే అప్పుడు ప్రపంచం ఎలా ఎలా ఉంటుంది? ఆటోమేటిక్గా అప్పుడు ఏమవుతుంది? నీ దృష్టి నీ దృష్టి మారిపోతుంది. ఎట్లా మారిపోతుంది? జీవ సృష్టి, ప్ర పరమాత్మ సృష్టి, భగవత్ సృష్టి, ఎవ్రీథింగ్ పరమాత్మ సృష్టే కదా. ఇప్పుడు మన ఎదురుగా ఏ విషయాలు జరుగుతున్నా ఏంటి కారణం? అంతా పరమాత్మ సృష్టి. పరమాత్మ సృష్టి ఒక్కళ్ళనే నాలాంటి దాన్ని ఒకదాన్ని ఉంచాడు అనుకో, నాకు జీవితం విరక్తి పుడుతుంది కదా. అంటే ఏంటి, నాకు కాని నానా నానా రకాల పదార్థాలు, మనుషులు, వస్తువులు అన్నీ ఎదురుగా పెట్టి ఇవన్నీ నేను చూస్తూ కూడా ఇదంతా పరమాత్మ దృష్టి అనేటువంటి దృష్టి మారినప్పుడు ఇవన్నీ పోతాయి. అంటే ఇదే ఆశ్చర్యం. అంటే అంతే కదా. మనకి చూడు చాలా మనకి ప్రతి నిమిషం మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఆశ్చర్యం అంటే మిస్టిక్. నెక్స్ట్ మూమెంట్ ఏం జరుగుతుందో తెలియదు, ఎవరితో ఏమొస్తుందో తెలియదు. ఇవాళ దాకా అద్భుతమైన వాళ్ళు అనుకున్న వాళ్ళు తెల్లవారేటప్పటికి అద్భుతం కాకుండా పోతారు. ఎందుకు? చిన్ని మాట వల్ల. పెద్ద పెద్దగా ఏం అక్కడేమి యుద్ధాలు ఏం జరగవు, ఎవడ ఆస్తుల్ని ఎవరు లాక్కోరు. అంటే ఏంటి, ప్రతిదీ ఆశ్చర్యమే. నిన్నటిదాకా బ్రహ్మాండంగా తిని అరుగుతూ ఉన్న శరీరం మనకు బాగా ఇష్టమైన పదార్థం ఈరోజు తింటే అది మళ్ళీ మనకు బాగుండదు. పోనీలు రేపు ట్రై చేద్దామని చేస్తే రేపు కూడా బాగుండదు. అంటే ఏంటి, ఈ మానవ సృష్టి కానీ ప్రపంచ సృష్టి కానీ అత్యద్భుతమైనటువంటి ఆశ్చర్యం. మరి ఆశ్చర్యంగా చూడాలి, చూసినప్పుడు నీకేమనిపిస్తుంది? వినోదంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక అంటే ఏంటి, లోపల ఉన్నటువంటి శక్తి ఎప్పటికీ దాగదు అంటాడు. అంటే ఏంటి, శక్తి మేనిఫెస్ట్ అవుతూనే ఉంటుంది. నాకు ఇప్పుడు ఒక పాడే లక్షణం ఉందనుకోండి, నేనేం పాడటం లేదు, నాకు ఇష్టం కూడా లేదు పాడడం, కానీ అవకాశం వచ్చి ఎవ్వరు పాడేవాళ్ళు కనపడలేదనుకోండి, అప్పుడు అందరు బతిమలాడారనుకోండి పాడతారు. అంటే ఏంటి, అవ్యక్తంగా ఉన్నటువంటి శక్తి ఎప్పుడో అప్పుడు వ్యక్తమై తీరుతుంది. అట్లాగే ఇప్పుడు ఈ పరమాత్మ శక్తి అవ్యక్తంగా ఉండి ఇలా ప్రపంచంగా వ్యక్తమైంది. అంటే ఏంటి, అదంతా ఆయన ఏం చెప్తున్నాడు దానికోసం, ఇదంతా ఒక లీలని అక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు అంతే కదా. ఇప్పుడు ఒక పాట పాడమన్నారు, పాడాము, బాగా పాడాము, ఓకే బాగా పాడలేదు, మనకే తెలుసు బాగా పాడలేదు పాడలేదు అని. అంటే ఏంటి, ఈ సంతోషం దుఃఖం ఇదంతా కూడా ఒక సాక్షిలాగా ఉండి అవ్యక్తంగా ఉన్నటువంటి ఒక శక్తి చూస్తూ ఉంది అంతే కదా. నాకు పాట పాడే శక్తి ఎక్కడుంది? బయట లేదు, లోపల ఉన్నటువంటి నా శక్తి. అంటే అది వ్యక్తమైంది. అంటే ఏంటి, శక్తి అనేది వ్యక్తం కాకుండా ఉండదు. అట్లాగే పరమాత్మ శక్తి వ్యక్తం ఎక్కడికి వచ్చి పడింది? ప్రపంచంగా వచ్చి పడింది. అంటే ఏంటి, ప్రపంచం కూడా పరమాత్మే. అందుకనే మనం మన వాళ్ళందరూ కూడా మహానుభావులందరూ కూడా ఆ సేవ సేవ అంటారు కదా. కాకపోతే తెలిసి చేసుకుంటే ఏదైనా ఆనందం ఆశ బాగుంటుంది. ఇప్పుడు అంటే సేవ చేస్తే నాకేదో వస్తుందని మళ్ళీ నువ్వు సేవ చేయడం మొదలుపెట్టావు, ఏం రాదు. అసలు సేవ అనే పదం కూడా లేదు. నీ ఈ తత్వమే, ఈ పరమాత్మ తత్వమే. పరమాత్మ బయట ఉన్న ప్రపంచం అంతా పరమాత్మే, నాది పరమాత్మే, లోపల ఉన్నటువంటి నేను పరమాత్మే. కాకపోతే చిన్న లిమిటెడ్గా పెట్టుకున్నప్పుడు దానికి ఇదవుతూ ఉంటుంది అని అని చెప్పి ఆయన ఈరోజు ఆ నివ నివృత్తిలో ఏం చేశాడంటే, నివృత్తిలో ఈ ప్రపంచం పోదు, జీవత్వం పోదు, ఏమీ పోదు. కాకపోతే ఏంటంటే ఈ మా మనసుకున్నటువంటి ఘర్షణ పోతుంది. ఎందుకు పోతుంది? ఇదంతా ఒక మిథ్య, మాయ, నాటకం, లీల అనేటువంటి విషయం నీకు లోపల తెలిసిపోతూ ఉంటుంది. నిన్ను ఎవరైనా తెగ పొగిడారు, ఓ తెలిసిపోతుంది, రేపు ఏం తిడతారో మనకు తెలియదు. అలాగే ఎవరైనా ఈరోజు మన ఏదైనా అన్నారు, రేపు వాళ్ళే అర్థం చేసుకుంటారులే అని అనిపిస్తుంది. అంటే అర్థం ఏంటి? లోపల ఉన్నదంతా ఆ నేనుతో ఎప్పుడైతే మనం ఉండడం జరుగుతుందో ఆ నేను అనేటువంటిదే పరమాత్మ తత్వం. అది ఎక్కడ బయట లేదు, అది నువ్వేను. అందుకని ఆశ్చర్యంగా ప్రతిదీ ప్రపంచ వర జరుగుతున్నదంటూ చూస్తూ నీతో నీవు ఉండు, అంతే తప్ప ప్రపంచం కంప్లీట్గా పోదు. నాకేదో మోక్షం వచ్చిందంటే ఎక్కడో పోయి నేను లయం అవుతాను, ఎక్కడో పోయి మెర్ మెర్జ్ అవుతాను, ఈ లయాలు లేవు, మెర్జులు లేవు, ఏం లేదు. అది నువ్వే పూర్ణం, నువ్వు తప్ప ఇంకొకటి లేదు. కాకపోతే ఏంటంటే నీ దృష్టి మార్చుకొని నువ్వు పూర్ణం అనే విషయాన్ని గ్రహించు అని ఆ మహానుభావులు చెప్పడం జరిగింది. అంతే కదా, ఆయన పాప నేను ఎక్కడో స్వర్గం ఉంది, అక్కడికి నేను వెళ్ళాను, ఉన్నాను, అక్కడ నాకు దేవతలందరూ నాకు భోజనం పెట్టారు, ఆ దేవతలతో కలిపి నేను ఫుల్ ఎంజాయ్ చేశానని చెప్పుండొచ్చు కదా ఆ మహానుభావుడు. ఎప్పుడు ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల నాడు అంటే ఎంతో చేసి ఆ చివరికి సన్యాసాశ్రమం స్వీకరించి అన్ని అనుభవానికి తెచ్చుకొని, అంటే ఈ ప్రపంచం అనేది మనం ఎంత ఎత్తుకు ఎదిగినా ఈ ప్రపంచంలో వచ్చేటువంటి బాధలు సంతోషాలు తప్పకుండా ఉంటాయి. అందుకని వాటిని నాటకంగా చూస్తూ, ఆశ్చర్యంగా చూస్తూ మనసు కంటించుకోకుండా ఈ మనసుని, ఈ చిన్న మనసుని పెద్ద మనసులాగా పెట్టుకొని, అంటే బ్రహ్మాకార వృత్తి అంటే బ్రహ్మం అంటే పెద్దగా వ్యాపించినటువంటి వృత్తి. ఆ బ్రహ్మాకార వృత్తి అంటే ఈ చిన్నది కాదు, ఇది జస్ట్ ప్రకృతి, ఇది ఉంటుంది పోతుంది, ఇది మారుతూ ఉంటుంది, ఇది సహజము. మారకుండా ఉన్నటువంటి నేను అనేటువంటి జ్ఞానం నా సాక్షి జ్ఞానం. కాకపోతే ఎందుకు నేను ఆ స్థితిలో ఉన్నాను అంటే ఈ చిన్న మనసుకు సంబంధించిన వ్యవహారం అంతా ఆ జ్ఞానంలో పడేసుకొని అది ఎట్లా బయటకు రావాలో తెలియక కొట్టుకుంటూ ఉన్నాము. ఇందులో అంత ఘర్షణ పడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ వాటి వెనక నువ్వు వెళ్లకుండా నీ దృష్టిని పరమాత్మతత్వ ఆలోచన మీదే కనుక పెడితే, ఎప్పుడైతే నువ్వు అంత పెద్దదాని మీద పెట్టావో చిన్నవన్నీ పెరుగు తగ్గుతూ పోతాయి. ఎప్పుడు చిన్నవన్నీ తగ్గుతూ పోతాయి? ఎట్లా తగ్గుతూ పోతాయి? నీకు భగవంతుడు ఇచ్చినటువంటి మనసు ఉంది కదా, నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వు వెళ్ళేదాకా నీతో ఉండేది నీ మనసే, ఆ స్నేహితుడే. ఆ స్నేహితుడి యొక్క బుద్ధి వికాసం చెందుకుంటూ పోతుంది. అప్పుడు ఏదొచ్చినా ఏదున్నా ఏం పోయినా ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏంటి, ఆ నిర్ నిర్వికల్పం అనేటువంటి పదం ఎక్కువ వాడతారు. నిర్వికల్పం అంటే ఏంటి? పరమాత్మ తత్వం అనేది నిరాకారం. నిర్వికల్పం అంటే ఏంటి? నిశ్చలం, ఏమి ఆలోచనలు చేయదు, అక్కడ కూర్చొని ఉంటుంది. ఈ సంకల్పాలు వికల్పాలన్నీ చేసేది ఎవరు? మన బుద్ధి చేస్తూ ఉంటుంది. అందుకని సంకల్పం వికల్పం ఎప్పుడైతే లేకుండా పోతుందో అప్పుడు నిర్వికల్పం నిరాకార స్థితిలో ఉండడం జరుగుతుంది. మరి మరి శరీరం ఉంది కదా, ప్రపంచం ఉంది కదా అంటే ఉండని, నీ దగ్గరికి ఏదన్నా ఒక పని వచ్చింది, అప్పుడు నువ్వు సంకల్ప వికల్పంలో పెట్టుకొని ఆ పని కంప్లీట్ చేసేసిపోయి రిలాక్స్ అయిపోతావు, మళ్ళీ గమ్మున కూర్చొని ఉంటావు. అంతే తప్ప మళ్ళీ నాకు అది కావాలి ఇది కావాలని నీ ప్రవృత్తిని పెట్టి పరిగెత్తావు.
ఒకవేళ ఏమి రాలేదు, నీలో నువ్వు ఉండడం అలవాటు చేసుకుంటావు. అదే ఆధ్యాత్మిక సాధన. అంతకంటే ఇంకా ఎక్కడో ఏదో మోక్షం వస్తుంది, స్వర్గం ఉందని పాపం ఆ మహానుభావులు ఎవరు, ఈవెన్ శంకరాచార్య గారు కూడా చెప్పాల. కాకపోతే ఏంటంటే వాళ్ళు శరీరం ఉండంగానే ఈ స్థితిలో ఉన్నారు వాళ్ళు. అంటే ఏంటి, జీవన్ముక్త స్థితిలో ఉన్నారు. అందుకే కదా అంత చిన్న వయసులోనే ఇన్ని పుస్తకాలు రాయడం జరిగింది. శరీరం వదిలిపోయి పోయిన తర్వాత వచ్చేది విదేహముక్తి. అది మనం పోయి చూస్తే తప్ప మనకి తెలియదు. అంటే వాడు జీవన్ముక్తిలో ఉన్న వాళ్ళని మనం చూసాము. ఎవరు, వివేకానందుడు కావచ్చు, తర్వాత మన ఆయన ఎవరు, మన కంచి పీఠాధిపతి ఫస్ట్ ఆయన పేరు చెప్తారు చంద్రశేఖర సర సరస్వతి అని. ఆ మహానుభావులందరూ కూడా వాళ్ళ మనసును వాళ్ళు ఎలా నిబద్ధతతో పెట్టుకొని ఎలా వాళ్ళ శక్తిని మేనిఫెస్ట్ చేశారు అనేది మనం చూసాం. అంతే కదా. వివేకానందుడు వాళ్ళందరూ ఆ రోజుల్లో అమెరికా పోయినారు, అంతా చేశారు అంటే ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి నిగూఢంగా ఉన్నటువంటి శక్తి, పరమాత్మ శక్తి, పరమాత్మ తత్వ శక్తి వాళ్ళ ద్వారా మేనిఫెస్ట్ అయింది. అట్లాగే ఈ మహానుభావుడు ఈ పుస్తకం రాసి ఈ వివరం అంతా చెప్పాడు అంటే ఏంటి, ఆయనలో ఉన్న శక్తి మేనిఫెస్ట్ అయింది. అంటే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చివరికి ఆయన చెప్పేది, భౌతికంగా అయినా ఆధ్యాత్మికంగా అయినా ఏదో వస్తుంది, ఎక్కడో ఏదో వస్తుంది అని పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. ఎంతవరకు వస్తుందో అంతవరకు వస్తుంది. ఏం ఉన్నదో అది ఉన్నది. అంటే దేవుడు కూడా ఈ రకంగా ఉన్నాడని చెప్పాలి, చెప్పలేదు. ఉండడం ఉండడం అనేది ఉన్నది. అల్టిమేట్ ఏంది, ఈ ఉండడము ఈ లేకపోవడము అంతా కూడా జీవుడు చేస్తున్నటువంటి ఆలోచనలే. అంటే జీవుడు అంటే ఎవరు, మనమే. అంటే నీ ఊహకలో నువ్వు ఏది పెట్టుకుంటే నీకు అది కనపడుతుంది. అంతా మంచిగుంది ప్రపంచం అనుకుంటే మంచిగా కనిపిస్తుంది. లేదు వాళ్ళు మంచివాళ్ళు కాదు, వీళ్ళు చెడ్డవాళ్ళు కాదు, అది ఇట్లా ఇది ఇట్లా అని ఆలోచన చేస్తే అది తగ్గిపోతుంది. ఎప్పుడైతే ప్రపంచంలో నువ్వు ఉంటూనే లోకవాసన ఏం వదులు పెట్టుకోకుండా ప్రపంచం కేకేదన్నా సో కావాలంటే ప్రపంచం మన ద్వారా చేస్తూనే ప్రపంచాన్ని మిథ్యమాయ నాటకంగా ఆశ్చర్యంగా చూస్తూ వినోదాత్మకంగా చూస్తూ మనలో మనం భగ నేనే పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి స్థితి అని అన్నట్టు చెప్పారు. అద్వైతం అంటే ఏంటి, ఒకటేనని చెప్తూ రెండు కానిది అని చెప్పారు. రెండు కానిది అంటే ఏంటి, ఇక్కడ ప్రపంచం ఉంది, జీవుడు ఉంది, మళ్ళీ పరమాత్మ తత్వం ఉంది. కాకపోతే ఏంటి, ఈ జీవుడు ప్రపంచము అనేది ఊరికి జస్ట్ కనపడుతున్నది తప్ప ఆశ్చర్యంగా అవన్నీ ఏమీ లేవు. ఉన్నదంతా ఒకటే తత్వం. నీ దృష్టి మార్చుకుంటే అన్నీ మారిపోతాయి. దృష్టి అంటే ఏంటి, మళ్ళీ నీ స్వభావం. అన్ని స్వభావం అంటే మళ్ళీ మనసు, మళ్ళీ మనసు అంటే ఏంటి, మళ్ళీ ఆలోచనలు, మళ్ళీ ఆలోచనలు అంటే ఏంటి, జ్ఞాపకాలు. అందుకని ఏం చేయాలి, జ్ఞాపకాలను ఎలా తొల తొలగించుకోవాలి? అన్ని విండోస్ ఓపెన్ అయ్యి ఉన్నాయి, గజిబి జిగి జిబి ఆలోచనలు వెళ్ళడం, సెలెక్ట్ డిలీట్ సెలెక్ట్ డిలీట్ అన్నీ కొట్టిపారేసి నేను అనే విషయాన్ని పెట్టుకుంటూ తర్వాత ఈ ఇచ్చినటువంటి భౌతిక దేహాన్ని పరమ యాక్టివ్గా ఉంచుతూ భగవతత్వం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండడమే. ఆనందం కోసము సంతోషం కోసము ఎక్కడికి పరిగెత్తినా రాదు. ఎందుకంటే పోతున్నాము, పోస్ట్ పోన్ చేస్తున్నావు అంటే ఏమీ లేదు, భవిష్యత్తు నీకు తెలియదు కాబట్టి. అట్లాగే ఎప్పుడూ ఆనందం వచ్చింది అంటే అక్కడికి వెళ్తే మళ్ళీ దాని పక్కన దుఃఖం కూడా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఆయన అదే చెప్తాడు, పాజిటివ్ నెగటివ్ అంటాడు. పాజిటివ్ అంటే పరమాత్మ తత్వం, ఆ తత్వం ఉంటే నువ్వు లోపలికి అబ్జర్వ్ చేసుకుంటావు. పరమాత్మ తత్వం కానిది ఏదైనా ఉంటే ప్రపంచం అది నెగటివ్. ఈ నెగటివ్ అంటే ఎప్పుడు మారుతూ ఉంటుంది. అందుకని నీలో నువ్వు ఉంటూ నువ్వు హాయిగా ఏదైనా భగవతత్వం ఇచ్చినటువంటి పనిని ఎక్స్ప్లోర్ చేస్తూ, ఎక్కడో ఆనందం వస్తుంది సంతోషం వస్తుంది అని పరిగెత్తాల్సిన అవసరం లేదు, పరిగెత్తద్దు, నీలో నువ్వు ఉంటూ అది ఎక్స్ప్లోర్ చెయ్యి అని అన్నట్టు ఈరోజు చెప్తున్నారు. చూద్దాం. అంటే నా నాకు నచ్చింది ఏంటంటే వాళ్ళు ఎక్కడా కూడా హైడ్ చేయరు, అబద్ధాలు చెప్పరు. ఇప్పుడు నిన్న ఇప్పుడు మన వాళ్ళు వీళ్ళంతా అదేంటి ఆ ఆ మతం ఏంటి ఈ మతం ఏంటి అని ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. నిజంగా మతం గురించి మాట్లాడాలంటే వెళ్ళండి, ఉపనిషత్తులు చదవండి, చదివిన తర్వాత వెళ్ళి స్టేజ్ మీద కూర్చొని రా మాట్లాడండి. అంతేగాని తగిలించుకున్న నామాలు రూపాలన్నీ మనం తయారు చేసుకున్నవి, నామరూపాలు లేవు. నామరూపాలు, కాలము, స్పేసు, ఆబ్జెక్టు లేనిదే పరమాత్మ తత్వం, అది నిర్వికల్పం. ఆ నిర్వికల్ప స్థితిలో నుంచి సృష్టి వ్యక్తమైనట్టుగా కనపడేది కాలం. ఆ తర్వాత ఒక వస్తువుగా కనపడింది స్పేస్లో నుంచి వచ్చింది. అంటే ఏంటి, ఒక ప్రదేశము, ఒక టైము, ఒక వస్తువు, ఇవన్నీ కూడా వ్యక్తమైనవే, ఇవన్నీ కూడా మిథ్యలే అనమాట. అంతే. అందుకని మనం ఏం చేయాలి, ఎక్కడ ఉన్నా, ఎవరితో ఉన్నా, ఏ టైంలో ఉన్నా, ఏ వస్తువుతో ఉన్నా నాలో నేను ఉంటూ అది ఆనందం, ఆ ఆనంద స్థితిని ప్రాసెస్ చేస్తూ శరీరం మేనిఫెస్ట్ చేస్తూ ఉండడమే. ఆ మేనిఫెస్ట్ చేసేదంతా కూడా పరమాత్మతత్వమే, ఆ లోపల నేను ఉన్నటువంటి నా జ్ఞానమే అని ఆ మహానుభావులు చెప్పారని నాకు అర్థమైంది. రేపేం కంటిన్యూ చేస్తారో చూద్దాం. నమస్తే.